మీకు చెప్పాను కదా లీచెస్ ఎందుకు ఫేమస్ అని, ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది చూడండి. అది కూడా మీకు బ్లడ్ కూడా వచ్చిందండి. చాలా గట్టి కరిచేస్తున్నాయి. మీకు ఈసారి లైవ్లో చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, చూసారా వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూడండి ఎక్కేస్తున్నాయి చూడండి. చూసారా ఎలా ఎక్కేస్తున్నాయి చూసారా, దారుణం అండి. అవి ఎక్కడం కాదు కానీ తాగేస్తాయి, రక్తం అంతా తాగేస్తాయండి. నాకు ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు ఇంటికి వెళ్ళి ఈ ప్రదేశానికి వస్తే మళ్ళీ డెటాల్తో కడుక్కోవాలి. దురద దురద వచ్చేస్తుంది, విపరీతమైన దురద. మరి తప్పు కొన్నిసార్లు అవి కరిచేస్తున్నాయి ఇవి కరిచేస్తున్నాయి. నేను చూపిస్తాను దారిలో అవి రికార్డ్ చేయడానికి నాకు భయం వేస్తుంది. అంత బాబా బాబా బాబా. లోపల షూ లోపల ఒక 2-3 వెళ్ళిపోయి ఉన్నాయి. అది తీయలేము, వెళ్ళలేము, చీకటి అయిపోతుంది. పాయింట్ చూపించాలి. అంత బాధ ఎలా ఉంది. మీరు ఈ ప్రదేశంకి వచ్చేటప్పుడు ఎంత వద్దనుకున్నా కూడా మీకు లీచెస్ బాధ తప్పవండి. ఎందుకంటే అవి ఎక్కేస్తాయి, ఎలాగైనా ఎక్కేస్తాయి. మొత్తం లీచెస్, లీచెస్కి అడ్డా ఇది. నేనేంటి ఇలా వణుకుతూ వాలిపోతున్నాను అనుకుంటున్నారా? రోడ్డు చూపిస్తున్నానండి. సో నేనైతే హెబ్బీ వాటర్ ఫాల్స్కి వెళ్దాం అనుకున్నాను, కానీ అది ఆ వాటర్ ఫాల్స్కి వెళ్ళలేదు. ఎందుకంటే మనకి 6,000 రూపాయలు ఇండివిజువల్ ఒక సింగిల్ పర్సన్కి అయితే అన్నారు. నేనైతే సోలోగా వచ్చాను. చాలా భయంకరమైన రూట్స్ అండి ఇవన్నీ కూడా. నేను ఒక్కనే వచ్చాను కాబట్టి మరి 6,000 ఇచ్చి నేను వెళ్ళలేదు. 8 మెంబర్స్ అయితే 500 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. నాకు ఎవరు ఫ్లోటింగ్ కూడా లేరని చెప్పేసి ఈ జెట్ పాయింట్కి అయితే వచ్చాను. సో ఆ వ్యూ అయితే చూపిస్తాను చూడండి. మనకి జెట్ పాయింట్ అనేది జెట్లా కనిపిస్తుంది అనమాట, మౌంటైన్స్. సో నేనైతే అక్కడికి వెళ్తాను, వెళ్ళి ఆ పాయింట్ అనేది మీకు అక్కడ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, ఓకేనా? సో మేమైతే జెట్ పాయింట్కి బయలుదేరామండి. ఇదిగోండి ఈ మధ్యలో ఉన్న కుర్రాడు పేరు గణపతి, ఇంకా అతని పేరు తన్మయ్. సో ఆ jet Ganapathi Hegde, I told him the middle guy is Ganapathi Hegde.
ఇంకొకరు Ganapati Hegde.
So 6,000 ఇచ్చి వాటర్ ఫాల్కి అయితే ఏం వెళ్తామండి. ఇది దూద్సాగర్ వాటర్ ఫాల్ అయితే ఫ్రీగా వెళ్ళి వచ్చేసాను. అలాంటిది 6,000 అంటే చాలా ఎక్కువ. సో అక్కడ ఇండివిజువల్ ఫ్లోటింగ్ కూడా లేరు. హెవీ వాటర్ ఫాల్స్ నేను చూసాను, అంతే ఏం లేదు. జరీ వాటర్ ఫాల్స్ అయితే బాగుంది. సో ఈ జెట్ పాయింట్కి వెళ్ళి 3 కిలోమీటర్స్ ట్రెక్కింగ్. మనకి కింద వెహికల్ దగ్గర అయితే మనకి 45 రూపీస్ ఛార్జ్ చేస్తారు. దాని తర్వాత మనకి పైకి వచ్చాక ఆ పాయింట్ దగ్గర 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో మొత్తం మనం 3 కిలోమీటర్లు నడవాల్సి వస్తుందండి. 3 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేశాక మనకు ఆ జెట్ పాయింట్ అనేది కనిపిస్తుంది.
సో హెబ్బీ ఫాల్స్ మిస్ అయిన డిసప్పాయింట్మెంట్ అయితే నాకేం లేదు, ఎందుకంటే 6,000 పెట్టి అయితే అంత ఎఫోర్డ్ కాదు. ఎందుకంటే మా రూమ్మేట్స్ ఆల్రెడీ చూపించారు, బాగుంటుంది, బాగోదని నేను చెప్పను కానీ బాగుంటుంది. కానీ సింగిల్గా వచ్చానని చెప్పి 6,000 అంటే అది that is not good. ఈ కిముండి జెడ్ పాయింట్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో షూస్ అయితే వేసుకుని రండి అండి, ఎందుకంటే చెప్పులతో అయితే నడవలేరు మీరు, కొండ ప్రాంతాలు కదా, వర్షం పడ్డది, చాలా జారు మొత్తం ఈ ఏరియా అంతా కూడా. నేను గమనించింది ఏంటంటే ఈ రాళ్ళు స్మూత్గా లేవు, చాలా సూదిగా ఉన్నాయి, గుచ్చుకుంటే చాలా ప్రమాదం. సో ఇక్కడైతే బ్యూటిఫుల్ బొటానికల్ గార్డెన్ అయితే ఉంది. సో ఇదిగోండి ఇక్కడ ఒక బావి, బావి అనుకున్నాను కానీ బావి కాదు. సో ఇదిగోండి ఈ బొటానికల్ గార్డెన్ దగ్గర మనకి లేడీని చంపడానికి లక్ష్మణుడు ఎదురు చూస్తున్నట్టున్నాడు. చాలా బ్యూటిఫుల్, చాలా బాగుంది. సీతాదేవి జింకను చూసి లక్ష్మణుని బాణం వదలమంటుంది, అద్భుతంగా ఉంది. ఇది కూడా మనకి శివలింగం కూడా ఇక్కడ ఉంది, బ్యూటిఫుల్. సో ఈ అడ్డ అంతా మనకి దేనికి ఫేమస్ అంటే నవ్వకండి, లీచెస్కి ఫేమస్. సో చాలా లీచెస్ అంటే జలగలు అనమాట. జలగలు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఇవిగో వీళ్ళు కూడా కరిచినట్టున్నాయి. సో అది మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే ఇది మనకి వాతావరణం పచ్చిగా ఉంది, వర్షం పడుతుంది కదా, పైన చుట్టూ చెట్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా జలగలు అనేవి డైరెక్ట్గా మన మీదే పడిపోతాయి. సో అది మాత్రం జాగ్రత్త. ఇది నేను చెప్పడం కాదు, ఈవెన్ గూగుల్ కూడా అదే చెప్తుంది. గూగుల్ చెప్పడమే కాదు, ఇక్కడ మీకు రియల్గా చూపించాను. కొంచెం బాధ అయితే అనిపించిందండి, హెబ్బీకి వెళ్ళి ఉంటే బాగుండేది. కానీ పోనీ 500 ఇచ్చేసాను వెళ్ళిపోయేవాడిని. కానీ మరి ఆ కారు ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద కార్లు ఉన్న వాళ్ళే వాళ్ళే వెళ్ళలేదు. ఇంకా నేను స్కూటీ ఇచ్చుకొని నేనేమి 6000 ఇచ్చుకొని వెళ్ళగలను. వాళ్ళకి వాటర్ ఫాల్స్ లేకపోతే ఒక ట్రిప్ అయిపోద్ది, ఒక టూర్ది.
బాగుందండి, చాలా అందమైన చెట్లు, అద్భుతం. చూడండి వాటర్ ఫాల్ శబ్దం అనేది అద్భుతం. అడవి ప్రాంతాల్లో ఇదే గొప్పతనం. చక్కని చెట్లు, చక్కని సౌండ్లు, శబ్దాలు, పక్షుల అరుపులు. బా, ఇది మొత్తం 3 కిలోమీటర్స్ నడవాలండి. నేను రోజంతా నడిచాను, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ 3 కిలోమీటర్లు నడాలి. ట్రెక్కింగ్ అంటే నాకు నడలేక కాదండి, మరి రోజంతా నడాలి కదా. నేను ఒక ప్రదేశంలో నడటమే కాదు. అందమైన చెట్లు. నేను చాలా వరకు అయితే మీకు కొన్ని అయితే చూపించలేకపోయాను, కానీ అద్భుతమైన వ్యూస్ అయితే ఉన్నాయండి. Entire Karnataka is the beauty of nature. మరి మిగతా స్టేట్లకి వెళ్ళి మిగతా స్టేట్లకు కూడా పొగుడుతాను. కాకపోతే ఈ స్టేట్లో నాకు నచ్చింది ఏంటంటే చక్కగా మొత్తం రోడ్డు మీద ఉన్న మొక్కలకు కూడా ఎస్టేట్స్ కింద water fall estate, forest estate, next garden estate, mountain valley estate, ఇలా ఎస్టేట్ల కింద కన్వర్ట్ చేసుకొని చక్కగా అయితే మొక్కలను అయితే పెంచుతున్నారండి. మెచ్చుకోవాలి కర్ణాటక గవర్నమెంట్, చాలా మెచ్చుకోవాలి వాళ్ళని. చూడండి సూర్యుడు అస్తమవుతున్నాడు. మేము వెళ్ళగలమో లేదు కూడా తెలియదు. 60 కిలోమీటర్లు దాటి ఇక్కడికి వచ్చాను. 60గా ములంగిరి పీక్స్ నుండి 77 కిలోమీటర్లు హెబ్బీ ఫాల్స్కి. అది ఎలాగో బిస్కెట్ అయిపోయింది. కనీసం పరిగెడతాను పరిగెడతాను, నడిచి నడిచి తొందరగా ఇలా పాయింట్ అయితే మీకు చూపిస్తాను. చూడండి చాలా బ్యూటిఫుల్ ట్రీస్. కాకపోతే మీరు లీచెస్ మాత్రం కొంచెం కవర్ చేసుకోవాలి, చూసుకోవాలి. చూడండి ఇదంతా రోడ్డు ఎలా ఉంది చూడండి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అది ప్రాబ్లం ఏంటంటే అవి పురుగులు కరిచేసి అటు ఇటు వెళ్ళిపోతే పర్వాలేదు, అవి మొత్తం అలా ఉండిపోయి పెద్దవి అయిపోయి ఉంటే దాని తర్వాత మనం చర్మం అనేది ఊడిపోద్ది మనది. అదే మెయిన్ ప్రాబ్లం. చూడండి దారి ఎలా ఉంది. ఇదంతా హెవీ వాటర్ ఫాల్స్ నీళ్ళగే ఉంది.
పెద్ద ట్రెక్ ఇదంతా. ఒక్కడిని అయిపోయాను, స్నీజింగ్ కూడా వచ్చేస్తుంది. ఇక మొత్తం చలికి ఊరికిపోతున్నాను ఏకంగా. కానీ నేను ఈ రూట్కి అయితే వచ్చేటప్పుడు చాలా నాకు భయం అయితే వేయలేదు, కానీ ఒక్కడు వచ్చేటప్పుడు చాలా డేంజర్ అండి. రూట్స్ అసలు బాగాలేవు. సో చూపిస్తున్నాను వ్యూ పాయింట్. చూడండి, స్కార్పియో తేళ్ళు కూడా తిరుగుతున్నాయి. మరి అడవిలో ఇవన్నీ తిరుగుతుంటాయి. చూడండి, అద్భుతంగా ఉంది. Karnataka is rich in dense forest అనడానికి ఇది ఒక
ಇದಕ್ಕಿಂತ ಉತ್ತರ ಕನ್ನಡ ಬಾ ಮರೆಯ, highest forest in India.
Beautiful. I don't know how many leeches went in on my head or not. Beautiful. అండి వీళ్ళు దిగుతున్నారు, మేము ఒక్కలమే, మేము ముగ్గురమే వస్తున్నట్టున్నాం జెడ్ పాయింట్కి. ఇలా రూట్ ఉండి అదిగోండి ఆ శిఖరంకి వెళ్తే మనకి జెడ్ పాయింట్ కనిపిస్తుంది. అద్భుతం. మేమైతే చీకటి పడకముందు వెళ్ళిపోతాం. ఇది అబ్బాయి, ఇది రూట్ ఎరగలాగలేదు. ఈ పాకరుకొని వెళ్ళాలి, మరి మన వల్ల కాదు ఇది. చాలా శక్తి ఉంటేనే రావాలండి ఇక్కడికి ఇలాంటి వీటికి. ఎందుకంటే ఒక్కరోజు ఇవన్నీ తిరగాలంటే షూస్ కాదు కదా, ఏవి కూడా ఆపవు ఇందులోకి. హైకింగ్ షూస్ ఉంటాయి, మౌంటైనర్స్, ఆ షూ బోట్లు వేసుకునే షూలు వేసుకోవాలి. అద్భుతం. అదిగోండి ఆ కొండ మీద మనం వెళ్ళాలి. చాలా చాలా బాగుంది. కనీసం 77 కిలోమీటర్లు వచ్చినందుకైనా ఈ వ్యూ పాయింట్ సాటిస్ఫాక్షన్ అనిపిస్తే పర్వాలేదు. ఫోన్లో ఇంకా మీకు అంత మంచిగా కనిపించట్లేదు, కానీ రియల్గా అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ దగ్గరలో Bhadra life sanctuary, tiger reserves ఉన్నాయి. ఏ పులో గట్టా వచ్చేసిందంటే అది ఒక డేంజర్. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది అబ్బా. లొకేషన్స్ అయితే అద్భుతంగా ఉన్నాయండి. సెల్ అనేది నా నేచర్ని అంత మంచిగా క్యాప్చర్ చేయలేదు. ఏదైనా కూడా ఏ DSLR లేదు, ఏమి లేదు, ప్రకృతి ప్రకృతి.
దురదగుంట ఆకులు ఇవన్నీ ఉన్నాయి. సో ప్యాంట్లు పైకి వేసుకోవాలి, అలాగని కిందకి వేసుకోవాలి. అదే బాధలా ఉంది. లీచెస్ లోపలికి వెళ్ళిపోతాయి అని చెప్పేసి పైకి వేసుకుందామా అంటే ఈ దురదగుంట ఆకులు తగిలాయంటే మాత్రం కాళ్ళంతా పిచ్చి అల్లాడించేస్తాయి. అద్భుతం. మొత్తానికి సూర్య అస్తమయ్యే లోపల జెడ్ పాయింట్కి చేరుకునేటట్టే ఉన్నాం. ఆల్మోస్ట్ అదిగోండి ఆ కొండ ఎక్కేస్తే అయిపోయింది. సో అక్కడెక్కడో కనిపిస్తున్నారు చూడండి మనుషులు. అక్కడ నుండి ఇదంతా దాటుకొని అక్కడికి వెళ్ళాలండి. వెళ్దాం. ప్రతి మౌంటైన్ పీక్స్ మీద ఏదో ఒక పాయింట్ ఉంటుంది, ఇది ఒక జెడ్ పాయింట్. సో చూద్దాం ఎలా ఉంటుంది. మీదకి ఎక్కుతున్నాం కానీ ప్లాస్టిక్ not allowed అని చెప్పేసి ఎంత గ్రీన్ అండ్ క్లీన్ అయినా దామేస్తే నీళ్ళు తాగడానికి ఉండాలి కదా. చూడండి అద్భుతం అండి పాయింట్. చూడండి అద్భుతం, మహా అద్భుతం. సూర్యుడు అస్తమించే టైంకి జెడ్ పాయింట్కి చేరుకున్నానండి. ఇది ఉండండి మొత్తం కిందంతా వెళ్ళి. Bush, my name is Bush. Bush beautiful, అద్భుతం. చూడండి నేను ఎంత పైకి వచ్చానంటే అంత పైకి వచ్చాను. ఇది నా రాయి ఇక్కడ ఉంది. మీకు చూడడానికి చిన్నగా కానీ పై పైన ఉన్నట్టున్నాను కానీ చాలా ఎత్తు అయితే ఉన్నానండి. బ్యూటిఫుల్. చూడండి చాలా పైన అయితే నేను ఉన్నాను. చూడండి ఇప్పుడు సెల్ఫీలో కనిపిస్తుందా, చాలా కింద ఉందండి భూమి. సో నేను అందమైన ఏమంటారు దాన్ని, లేడీని కూడా చూశాను, చూపిస్తాను మీకు. అద్భుతంగా నా కంటికే ఇలాంటివన్నీ కనిపిస్తున్నాయి. చూడండి అక్కడ ఒక చిన్న లేడీ, అంటే దుప్పిలాగా ఉంది, లేడీ కాదు అది. బాగా కాకపోతే మీకు కనిపించట్లేదు కానీ అదిగోండి, కానీ కదులుతుంది చూసారా. అదిగోండి అదిగోండి అదిగోండి, బ్యూటిఫుల్, చాలా చాలా బాగుంది. అద్భుతం అండి, మరో అద్భుతం. చాలా అంటే చాలా చాలా బాగుంది. పీక్ పాయింట్కి అయితే వచ్చాను. పర్వతాలు ఎక్కేటప్పుడు చాలా అనుభూతి అండి, చాలా గొప్ప అనుభవాలు అయితే మీకు కలుగుతాయి. అందుకే చాలామంది ట్రెక్కింగ్ చేస్తారు. బ్యూటిఫుల్ పీస్ అనేది దొరుకుతుంది, మానసికంగా చాలా ప్రశాంతత అనేది వాళ్ళకైతే దక్కుతుందండి. అందుకే చాలామంది ట్రెక్కింగ్ ప్రిఫర్ చేస్తారు. చూడండి చాలా బాగుంది. చూసారు, వాళ్ళకి కూడా లీచెస్ కరిచేసాయి. సో డెటాల్ రాసుకుంటున్నారు. బ్యూటిఫుల్ అండి. ఎంత కొండ పై భాగంలోనే తిరుగుతున్నాను. చీకటి పడకుండా ముందు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటికి ఫస్ట్ కిందకి కొండ పై కింద ఇది చూడండి, అద్భుతం, చాలా చాలా బాగుంది. అంత కూడా చూడండి. ఇలా ఫోటో నాకు ఎవరైనా తీస్తే బాగుండేది, కానీ అలా ఆ పాయింట్ అనేది నేను తీసుకోలేకపోతున్నాను. చూడండి, బ్యూటిఫుల్ ఎస్థెటిక్ వ్యూ. సో చిన్న కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఉన్నాయండి మా బళ్ళు. అక్కడికి వెళ్ళాలి మళ్ళీ ఇప్పుడు మేము. మరో ప్రపంచం అండి, చాలా బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. సో చీకటి పడుతుందని వెళ్ళిపోతున్నామండి. So beautiful memories to remember and cherish forever. మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు కానీ అద్భుతం, చాలా చాలా బాగుంది. చూడండి, ఇది రాత్రి అని మీరు పగలనుకుంటున్నారేమో, రాత్రి అని. మీరు ఎప్పుడైనా బయలుదేరేటప్పుడు కొంచెం తొందరగా బయలుదేరండి. నేనైతే ఆల్మోస్ట్ 70 కిలోమీటర్స్ దాటి వచ్చాను కాబట్టి, హెవీ ఫాల్స్ కూడా వెళ్ళలేదు కాబట్టి ఇలాగా ఇటు రావాలని వచ్చాను. ఏమి కనిపించట్లేదు దారి. చూడండి, నేను చీకట్లోనే ఉన్నాను, ఇరుక్కుపోయినట్టున్నాను. తొందరగా వెళ్ళాలి. మొత్తం చీకటి చీకటి చీకటి, అంతా చీకటి.
మరి ఇప్పుడు మరి సరేనండి, ఇవే కెమ్మనగుండి విశేషాలు. మొత్తం చీకటి అయిపోయింది. నేను ఇంకెంత దూరం వెళ్ళాలో తెలియట్లేదు. గూగుల్ మ్యాప్స్ కూడా పనిచేయవు ఇక్కడ. Stay tuned for other videos అండి. సో వ్యూ అయితే అద్భుతంగా ఉందండి. డెఫినెట్గా మీరు ఈసారి వచ్చేటప్పుడు ఈ కెమ్మనగుండి జెడ్ పాయింట్ అనేది మిస్ అవ్వకండి. చాలా పీస్ఫుల్గా మీరు పైకి అయితే వచ్చి చక్కగా టైం స్పెండ్ చేసుకొని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అద్భుతంగా ఉంది. సో ఇవేనండి కెమ్మనగుండి జెడ్ పాయింట్ విశేషాలు. బ్యూటిఫుల్ బొటానికల్ గార్డెన్ కూడా చూపించాను. So stay tuned for the next video అండి. బై, టేక్ కేర్, జై హింద్ అండి. పర్వతరాజు పరమేశ్వరికి వందనాలు.